హాయ్ ఎవ్రీవన్, ఈరోజు బిగ్ బాస్ హౌస్లో అంటే సాటర్డే రోజు జరిగింది. నేను ఈరోజు పోస్ట్ సండే రోజు పోస్ట్ చేస్తాను కాబట్టి సాటర్డే రోజు జరిగిన బిగ్ బాస్ హౌస్లో ఒక్కొక్క కంటెస్టెంట్స్ గురించి మాట్లాడుకున్నట్టయితే ఫస్ట్ నేను మాట్లాడుకునేది సీత అనమాట. కిరాక్ సీత నాకు ఇష్టమైన కంటెస్టెంట్స్. ఎందుకు అంటే ఆమె ఎక్కడ అసలు ఎక్కడ కూడా నాకు ఏ మాత్రం అంటే ఈ వచ్చిన ఈ త్రీ వీక్స్లో ఎక్కడ కూడా నాకు మిస్టేక్ అనిపించలేదు. ఇంకా టోటల్గా ఒక్క చోట మాత్రం ఆ ప్రేరణను విష్ణు ప్లస్ సీత పట్టుకొని ఏదో స్ట్రగుల్ చేస్తున్నారు, అంటే ఫైటింగ్ లాగా చేస్తున్నారు చూడండి, అది మాత్రం నాకు బాగా అనిపించలేదు. ఒక అమ్మాయిని ఇద్దరు అటాక్ చేయడం కరెక్ట్ కాదు అని అనిపించింది. ఆ అమ్మాయి మరి ఆమె ఆమె డిఫెండ్ చేసుకోవడానికి కాబట్టి కాలుతో తన్నింది. అది తర్ వాళ్ళ మాటలో ఎలాంటి మాటలు మాట్లాడుకున్నారో ఎలా అయిందో తెలియదు, కానీ ఇక్కడ జరిగింది కిరాక్ సీతది. నేను గురించి మాట్లాడినట్టే అక్కడ ఆ అమ్మాయిది అక్కడ ఒక్క మిస్టేక్, మిగతాదంతా పర్ఫెక్ట్ గేమ్ ఆడుతుంది, హండ్రెడ్ పర్సెంట్ పెడుతుంది, ప్రతిదీ కరెక్ట్గా ఉంది. నెక్స్ట్ వచ్చేసి నబీల్ అనమాట. నబీల్ కూడా చాలా బాగా ఎక్కడ మాటలు దొర్లకుండా ఎంతో పర్ఫెక్ట్గా, అబ్బాయి చిన్న ఏజ్ అయినా కానీ మెచ్యూర్డ్గా మాట్లాడడం, పెద్దవాళ్ళతో కంపేర్ చేస్తే చాలా మెచ్యూరిటీ కనిపి కనిపిస్తుంది. చాలా పర్ఫెక్ట్గా ఆడుతున్నాడు. కాకపోతే ఫుటేజెస్లో బాగా స్ప్రెడ్ అవ్వాలి, అప్పుడే బిగ్ బాస్ హౌస్లో ఉండే ఛాన్స్ ఉంటుంది. లేదు అని అంటే ఎంత పర్ఫెక్ట్ గేమ్ అయినా, ఎంత ఫిట్ ఉన్నా, ఎంత స్ట్రాంగ్ ఉన్నా కానీ మనకు ఫుటేజెస్ లేకపోతే ఓట్స్ వేయరు. మనకు అక్కడ మొత్తం total content Bigg Boss house అంటేనే బయటకు కనిపించేది, మనమేంటో బయట ప్రూవ్ చేసుకోవడానికి ఇచ్చే ప్లాట్ఫామ్ కాబట్టి అదొకటి. నెక్స్ట్ వచ్చేసి ఆదిత్య ఓం. ఆదిత్య ఓం ఫస్ట్ ఫస్ట్ వీక్లో కంటే ఈ సెకండ్ థర్డ్ వీక్ వచ్చేసరికి చాలా ఎఫర్ట్ పెడుతున్నాడు. ఏజ్కు మించి, అతని ఏజ్ ఫిఫ్టీ అని చెప్తున్నారు. సో అయినా కానీ ఆయన బాడీ సహకరించకపోయినా కానీ ఎంత పెట్టాలో అంత పెట్టి హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్ ఇస్తున్నారు. అది ఇవ్వాల్సిందే. ఎందుకు అని అంటే బిగ్ బాస్ హౌస్ వచ్చిన తర్వాత మరి ఏదైనా అండి కష్టపడింది ఏది రాదు. ఒక ప్లాట్ఫామ్కి వచ్చాము, వచ్చిన తర్వాత తప్పకుండా మనం దాని గురించి ఆలోచించి స్టెప్ తీసుకొని ఆయనకు వీలైనంత వరకు చెయ్యాలి, చేస్తున్నాడు. ఇక అది నైనిక. నైనిక ఆమె డాన్సరు, అసలు ఎలాంటి ఫుటేజెస్ లేదు, ఆమె అసలు ఎక్కడ కనిపించట్లేదు. కొన్ని కొన్ని పాయింట్స్ చాలా బాగా మాట్లాడుతుంది, ఆమె గేమ్ వైజ్గా బాగానే ఆడుతుంది, కానీ ఫుటేజెస్లో కనిపించాలి కదా, కనిపించకపోతే ఎలా? ఇప్పుడు నైనికకు ఉన్న ఫాలోవర్స్కి నేను ఒక రిక్వెస్ట్ చేసుకునేది ఏంటంటే అమ్మాయి కనిపించాలి, కనిపిస్తేనే వైరల్ అవుతేనే ఆమె బిగ్ బాస్ హౌస్లో ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. ఆమె క్రియేటివిటీ కనిపించట్లేదు, ఆమె ఎక్కడ డ్యాన్స్ చేసింది అసలు ఆమెది ఏమీ కనిపించట్లేదు. ఇదొకటి. మణికంఠ మణికంఠ చాలా బాగా ఎఫర్ట్ పెట్టి ఆడుతున్నాడు, కానీ ఒక చోట డల్ అయిపోయింది. ఏంటి అంటే ప్రతిదీ ఏదో గేమ్ ప్లాన్ లాగా, కన్నింగ్ లాగా ప్రతి ఒక్కరిని ఏదో చేసుకొని అట్రాక్ట్ చేసుకొని నన్ను ఎలిమినేట్ చేయకుండా ఉండాలి అని చెప్పేసి ఏదో ప్రయత్నము, యష్మిని వెళ్ళి వెనకాల నుంచి ఇలా పట్టుకోవడం మూలన నాగార్జున గారు పిలిచి నువ్వు అలా చెయ్యొద్దు, అమ్మాయిది అమ్మాయిని వెనకాల నుంచి పట్టుకుంటే ఆమె కంఫర్ట్ లేదట అని చెప్పడము, ఇదంతా కంటే ఆ అబ్బాయి గేమ్ ఏంటో అతను పర్ఫెక్ట్గా ఆడితే కనుక అంటే జనాలు ఆదరిస్తారు. బిగ్ బాస్ హౌస్లో నేను బిగ్ బాస్ అయినా నాగార్జున గారైనా సపోర్ట్ చేస్తారు. ప్రతిదానికి న్యాయం అనేది అక్కడ కనిపిస్తుంది. ఒక ఫ్యామిలీలో జరిగే విషయాలను ఎంత బాగా అంటే మనం చూసుకున్నట్టయితే ఒకరికి అన్యాయం జరుగుతుందంటే ఈ బిగ్ బాస్ హౌస్ ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. ఎవరికి మంచి జరగడం చెడు జరగడం పక్కన పెట్టండి, రియాలిటీ అనేది కనిపిస్తుంది రియల్ షో కాబట్టి. చాలా వరకు నాగార్జున గారు పర్ఫెక్ట్గా చెప్తున్నారు. ఎక్కడ ఎక్కడ కూడా ఒక్క విషయం కూడా అంటే మైనస్ చెప్పడానికి లేదు. కొన్ని విషయాలలో కొంచెం అనిపించింది, ఆ విషయాలు ఏంటో కూడా ఆ పర్సన్ వచ్చినప్పుడు మనం చెప్పుకుందాము. ఇక తర్వాత నిఖిల్ నిఖిల్ పర్ఫెక్ట్గా ఆడుతున్నాడని చెప్పొచ్చు. కానీ కొంచెం సోనియాకు ప్రిఫరెన్స్ ఇచ్చి ఏదో సపోర్ట్ చేసినట్టు అనిపించింది. సోనియా ఆమె గేమ్ ఆమె పర్ఫెక్ట్గానే ఆడుతున్నది అనిపించింది. కానీ కానీ కొంచెం ఆమెకు కన్నింగ్నెస్ ఉంది. ఆమె అంత క్లియర్ అండ్ ట్రాన్స్పరెంట్గానైతే లేదు. ఎవరైనా ఎక్కడైనా ఒక దాంట్లో నిలవాలంటే అప్పటికప్పుడు అబద్ధం ఆడినప్పుడు అబద్ధం ఆడి చేసేది అప్పుడప్పుడు బాగానే ఉంటుంది. కానీ మొత్తం ఆ త్రీ మంత్స్ ఉండాలి అంటే మొత్తం లాంగ్గా ఉండాలి అని అనుకుంటే ట్రాన్స్పరెంట్ ఉంటేనే, పర్ఫెక్ట్గా ఉంటేనే ఆ బిగ్ బాస్ హౌస్లో ఉండడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక మళ్ళీ తర్వాత యష్మి యష్మి ఫస్ట్ వీక్లోనైతే అస్సలు ఎంత ఇదిగా అంటే ఓవర్ అన్నట్టు, ఓవర్ అని నేను ఆల్రెడీ వీడియో చేసి పెట్టాను కదా, అసలు బొక్క బోర్ల పడ్డదని కూడా చెప్పాను కదా. ఎందుకు అని అంటే ఆ ఫస్ట్ చేసింది అస్సలు బాగాలేదు, ఇప్పుడు పర్ఫెక్ట్గా ఆడుతుంది. కాకపోతే మన తెలుగు వాళ్ళ మనం ఇప్పుడు ఆ అమ్మాయి ఎక్కడి నుండో వచ్చింది, బెంగళూరు నుంచి. వచ్చిన అమ్మాయికి మనము అంటే చెప్తున్నాము రియాలిటీ ఉంది, బాగుంది, బాగా చేంజ్ అయింది, బాగా ఆడుతుంది, బాగా చేస్తుంది అని చెప్పుకోవచ్చు. కాకపోతే మనం సపోర్ట్ ఎవరికి చేయాలి, మన తెలుగు వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తే బాగుంటుందని నాకు అనిపించింది. అమ్మాయి పర్ఫెక్ట్గా ఆడుతుంది యష్మి. ఇక విష్ణుకి వచ్చినట్టయితే విష్ణు ఫస్ట్ వీక్లో చాలా భయపడిపోయి అసలు పక్క పక్కకుండి అసలు ముందుకే రాలేదు. నాగార్జున గారు వచ్చి బాగా మోటివేట్ చేసిన తర్వాత సెకండ్ వీక్ నుంచి చాలా బాగా ఇంప్రూవ్ అయింది సెకండ్ వీక్లో. ఇక థర్డ్ వీక్ వచ్చేసరికి అసలు ఓవర్ అయిపోయింది అనమాట ఆమెది. ఆమె కామెడీ ఓవర్ అవ్వ అయినా పర్వాలేదు, కానీ వేరే వాళ్ళని హర్టింగ్గా అనిపించింది అనమాట. ప్రతి విషయంలో ఓవర్ చేసింది అనిపించింది. అది కొంచెం తగ్గించుకుంటే మనం అందరం సపోర్ట్ చేస్తాం, మన వాళ్ళు మన తెలుగు వాళ్ళు కాబట్టి. అసలే వాళ్ళ మదర్ అండ్ ఫాదర్ కూడా లేరు, ఆ అమ్మాయి ఉంది. సో ఆ అమ్మాయికి కరెక్ట్గా ఇంకా కొంచెం చేంజ్ చేసుకున్నట్టయితే ఆమె లాంగ్ అంటే టాప్ ఫైవ్లో ఉండే ఛాన్సెస్ ఉన్నది. ఇక తర్వాతనేమో ప్రేరణ. ప్రేరణ ఓకే బాగానే ఆడుతుంది, జెన్యూన్ ఉంది, కాకపోతే కొంచెం ఓవర్ అనిపిస్తుంది. ప్రతి ఒక్కరిని ఇంకా వీళ్ళ పార్టీ వీళ్ళ టీంలో ఉన్న వాళ్ళను సమర్థించి వేరే వాళ్ళని ఇష్టం ఉన్నట్టు మాట్లాడేస్తుంది, మాటలు టకటకటక వదిలేస్తుంది. నాగార్జున గారికి కూడా చెప్పింది, నేను ఇది ఒక లూజ్ అయ్యాను, ఈ వర్డ్ అనేది క్యారెక్టర్ అనేది వర్డ్ యూజ్ అయ్యాను అని చెప్పింది. అది ఓకే తెలుసుకుంది. మళ్ళీ తర్వాత ఆ గేమ్లోకి వెళ్ళిన తర్వాత ఆమె ఏం చేస్తుందో ఆమెకే తెలియట్లేదు, ఆమె కూడా కొంచెం ఇంప్రూవ్ చేసుకుంటే బాగుంటుంది. ఇక అభయ్ నవీన్ పృథ్వీ అనమాట. అభయ్ నవీన్ పృథ్వీకి వస్తే పృథ్వీ అయితే చాలా పర్ఫెక్ట్గా ఆడుతున్నాడు. ఒక్క ఆ కోపం అనేది ఆ గేమ్ వైజ్గా వస్తుంది, అంటే ఆయన నేచరే అలా అయ్యి ఉండొచ్చు, కాకపోతే ఆ గేమ్ వైజ్గా చాలా వస్తుంది. కొంచెం మాటలు కంట్రోల్ తప్పి వదిలేస్తున్నాడు. దానివలన నాగార్జున గారు చాలా మంచిగా స్ట్రాంగ్గా ఇచ్చినట్టే ఇచ్చారు, కానీ ఈ వారం అసలు ఏం చెప్పలేదు. అంత పెద్ద స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చినట్టయితే నాకైతే అనిపించలేదు. కొంచెం చెప్తే బాగుంటుంది. వాళ్ళు అంత హార్డ్గా ఆడడం మూలన కూడా ఏమైనా ఫ్రాక్చర్స్, తలకు దెబ్బలు తగిలితే చాలా లైఫ్ లాంగ్ పెద్ద ప్రా ప్రమాదంలో ఉండే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి నాగార్జున గారు కానీ బిగ్ బాస్ కానీ తప్పకుండా విడమర్చి నువ్వు ఇలా ఉండాలి, ఇలా ఉంటేనే ఉంటావు అని చెప్పేసి స్ట్రాంగ్గా చెప్పడమే కరెక్ట్ అని అనిపించింది. ఇక లాస్ట్కి వస్తే అభయ్ నవీన్. అభయ్ నవీన్ దగ్గరకు వచ్చినట్టయితే అతను అస్సలు అబ్బా అంత బాగా ఆడాడు, లాస్ట్ వరకు బాగా ఆడాడు. కాకపోతే ఆ గేమ్లో ఎగ్ గేమ్లో ఓడిపోవడం మూలన ఆ ఫ్రస్ట్రేషన్లో ఆ మాటలన్నీ కనిపిస్తున్నవి, అసలు మర్చిపోయాడు. నేను టీం లీడర్ని, నేను ఏది చెప్పినా బాగుంటుంది, పక్క వాళ్ళంతా సపోర్ట్ చేస్తున్నారు, నవ్వుతున్నారు అని చెప్పేసి ఇష్టం ఉన్నట్టు అంటే ఎవరండి తిన్నింటి వాసలు లెక్క పెట్టడం అంటారు కదా. సో అలా చేస్తే ఎవరు వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళకి ఫుడ్ పెట్టి వాళ్ళకి షెల్టర్ ఇచ్చి ఒక త్రీ మంత్స్ మీరు గేమ్ ఆడండి అని ఇచ్చినప్పుడు దాన్ని పర్ఫెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే బాగుండు అనిపించింది నాకైతే. కొంచెం అంటే ఈసారి ఈ ఈరోజు ఎపిసోడ్లో అభయ్ నవీన్ వెళ్ళిపోతాడని చెప్పేసి చెప్పేస్తున్న ఎలిమినేట్ అయిపోయాడు. ఇలాంటి వీడియోస్ కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్. Thank.